అనపర్తి నుంచి వచ్చిన ఈ అనపర్తి బిక్కవ అనపర్తి కాన్స్టిట్యున్సీ బిక్కవోలు మండలం నుంచి వచ్చిన నాయకులు, అధినాయకులు అందరికీ కూడా ముందుగా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నా మీద ఇంత ప్రేమతో ఇంత దూరం కష్టపడి వచ్చి నన్ను దీవించమని మిమ్మల్ని అందరికీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఎంతో దూరం నుంచి కష్టపడి నన్ను అభినందించడానికి వచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీ అభిమానం చాలా కొనలే కొన కొనలేనిది. మీ అభిమానం ఎప్పుడూ నా మీద చూపించాలని చెప్పి కొనసాగిస్తానని చెప్పి భావిస్తున్నాను. అదేవిధంగా మీరు చెప్పినట్టుగా ఈ ప్రచారం మీ గ్రామం నుంచే నేను మొదలు పెడతానని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి మీ అభిమానానికి చాలా ఆనందంగా ఉంది. చాలా మీ అభిమానం చూసి చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తూ.
నియోజకవర్గం బిక్కవోలు మండలం ఆర్ఎస్పేట గ్రామం వైడిఆర్ యూత్ మేము పార్టీ కోసం అలాగే గూడూరి శ్రీనివాసరావు గారికి మన ఎంపీ సీట్ ఇవ్వడని ఇచ్చారన్న సంగతి తెలిసిన తర్వాత ఆకట్టుకొని మా ఆడవారు అలాగే మేము కార్యకర్తలు అంతా కలిపి మనం వెళ్ళి సార్ని కలాలే అన్న ఉద్దేశంతో ఫస్ట్ ప్రిఫరెన్స్ మన దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలని చెప్పేసి మా ఆడవారి కోరిక మేరకు మేమంతా కలిపి ఒక అరవై అరవై ఐదు మంది రెండు బస్సులతోటి మాకు తగినంత రీతిలో మేము అనుకున్నంత రీతిలో డాక్టర్ గారిని ఉత్సాహపరచాలన్న ఉద్దేశంతో ఇంతవరకు వచ్చి మా ఆహ్వానానికి అయినా కూడా స్వాగతం పలికి మా ముందుకు వచ్చి మీరు అనుకున్న పరంగా పార్టీ కానీ మీకు కానీ అన్ని విధాలా నేను ఉంట తోడుగా ఉంటానని మీరు వచ్చిన ఈ గుర్తింపుని నేను పదవిలోకి వచ్చినా రాకపోయినా ఉన్నా ఉండకపోయినా మీరు ఉన్నంతసేపు ఆర్ఎస్పేట అంటే నా మనసులో పాతుకుపోయి నేనే కాకుండా మేడం గారితో కూడా మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా మీకోసం ఆల్వేస్.